నాగర్ కర్నూలు జిల్లాలో కల్తీ మద్యం, కల్తీ కల్లును అరికట్టాలని బిఎస్పీ నేతలు డిమాండ్ చేశారు. బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ప్రాంగణంలో గల ఎక్సైజ్ ఆఫీస్ ముందు రెండు గంటల పాటు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పసుపుల రామకృష్ణ, జిల్లా ఇన్ఛార్జీలు బీసమొళ్ల యోసేఫ్, అంతటి నాగన్న, జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి కుమార్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వీరు మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో కల్తీ మద్యం, కల్తీ కల్లు ఏరులై పారుతుందని దుయ్యబట్టారు. పేద ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం శోచనీయమని అన్నారు. జిల్లా కేంద్రంలో బస్టాండ్ పక్కనే ఉన్న వైన్ షాప్ లో మద్యం తాగి ముగ్గురు వ్యక్తులు చనిపోయినా జిల్లా కలెక్టర్ స్పందించకపోవడం సహేతుకం కాదని విమర్శించారు. తక్షణమే ఆ వైన్ షాప్ లైసెన్స్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆ బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు. జిల్లాల్లో కల్తీ మద్యం, కల్తీ కల్లు తయారు చేస్తున్న స్థావరాలపై ఆకస్మిక దాడులు చేసి ప్రజల ప్రాణాలు హరిస్తున్న వారిని పట్టుకుని చట్టపరమైన చర్యలు చేపట్టాలని కోరారు.
ఇక్కడ మొత్తం వైన్స్ల మీద దాడులు జరగాలి. ఇక్కడ కల్తీ మద్యం తయారవుతుందంటే మేము చూపిస్తామంటే కూడా ఎక్సైజ్లు మాట వేయలేకపోతా ఉన్నారు. దీనికి ఎవరు బాధ్యులు? అందుకే తక్షణమే ఈ రాష్ట్ర మంత్రి శ్రీనివాస్ గారు రాజీనామా చేయాలి, మొత్తం రాజీనామా చేయాలి, ఆ కుటుంబాలు ఆదుకోవాలి. ఇక మీదట ఎక్కడైతే వైన్స్ల దగ్గర పండుకున్నారు, పేద ప్రజలు పండుకున్నారంటే ఆ వైన్స్ సీల్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళు మద్యం సిండికేట్ అవుతా ఉన్నారు, మద్యంతోన ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు, కల్తీ మద్యంతోన ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, దయచేసి ఈ రాష్ట్ర ప్రజలు ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత కాలం మద్య కల్తీ మద్యం తయారవుతుంది, కల్తీ తయారవుతుంది, కల్తీ విత్తనాలు తయారవుతాయి, ఈ తెలంగాణ మొత్తం కల్తీతో తయారవుతుందని చెప్పి ఇక మీదట ప్రజలారా గమనించండి. ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం పడగొట్టకపోతే ఈ ప్రజలు నాశనం అవుతారని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.